నటుడు రాజ్ తరుణ్‌పై పోలీసులకు ఒక ఫిర్యాదు అందింది. రాజ్ తరుణ్ తనను ప్రేమించి మోసం చేశాడు అంటూ నార్సింగి పిఎస్లో లావణ్య అనే యువతి ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్‌పై చర్యలు తీసుకోవాలంటూ ఆమె ఆ ఫిర్యాదులో పేర్కొంది. సినీ నటుడు రాజ్ తరుణ్‌పై లావణ్య అనే యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ ప్రేమించి మోసం చేశాడంటూ నార్సింగి పోలీసులకు లావణ్య ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్‌పై చర్యలు తీసుకోవాలని లావణ్య నార్సింగి పోలీసులను కోరింది. ఫిర్యాదు చేస్తోన్న లావణ్యను స్క్రీన్పై మీరు చూస్తారు. నార్సింగి పోలీస్ స్టేషన్లో ఈ లిఖితపూర్వక రాతపూర్వక ఫిర్యాదిస్తోన్న లావణ్యను స్క్రీన్లో చూస్తున్నాము. లావణ్య ఫిర్యాదుకు అసలు కారణం మాల్వి మల్హోత్రా. ఆమె రాజ్ తరుణ్తో కలిసి తిరగబడరా సామి అనే సినిమాలో నటించారు. అయితే మాల్వి మల్హోత్రా, ఆమె సోదరుడు మయాంక్ తనను బెదిరించారని లావణ్య ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ జీవితంలోంచి వెళ్ళకపోతే చంపేస్తామంటూ వాళ్ళిద్దరూ బెదిరించారని నార్సింగి పోలీసులకు ఆమె ఇచ్చిన ఫిర్యాదులో లావణ్య పేర్కొంది. అంతేకాదు, హిమాచల్ ప్రదేశ్ సీఎం తమ నాన్నకు ఫ్రెండ్ అని, తాము తలుచుకుంటే ఏమైనా చేయగలమని మాల్వీ మల్హోత్రా, ఆమె సోదరుడు మయాంక్ తనను బెదిరించినట్టుగా లావణ్య ఆరోపిస్తోంది. మాల్వీ ట్రాప్లో పడి రాజ్ తరుణ్ తనను దూరం పెడుతున్నాడని లావణ్య ఆరోపిస్తోంది. కానీ తాను రాజ్ తరుణ్ లేకపోతే ఉండలేనంటోంది లావణ్య. తాను రాజ్ తరుణ్తో కలిసి ఉండాలని కోరుకుంటున్నానని ఆమె అందులో పేర్కొంది. ఆల్రైట్, ఎంటైర్ ఎపిసోడ్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి ప్రణీత ప్రస్తుతం మనకి లైవ్లోకి అందుబాటులోకి వచ్చారు. ప్రణీత, ఏమిటి కంప్లైంట్ ఇష్యూ? ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ ప్రస్తావన లేదు రాజ్ తరుణ్ మీద. రాజ్ తరుణ్ మూవీ ఏదో కూడా ఎటు రిలీజ్ అనుకుంటా I think. సడన్గా ఈ ఇష్యూ ఏంటి?
అయితే గతంలో 2 డ్రగ్స్ కేసుల్లో కూడా లావణ్యను పోలీసులు అరెస్ట్ చేసినటువంటి విషయం తెలిసిందే. మోకిలా డ్రగ్స్ కేసుతో పాటు నార్సింగ్ డ్రగ్స్ కేసు, ఈ 2 కేసులలోనూ పోలీసులు ఆమెని అరెస్ట్ చేశారు. గత జనవరిలో ఆమెను అరెస్ట్ చేసిన తర్వాత మొత్తం ఆమె బెయిల్ నుండి బయటికి వచ్చిన తర్వాత ఇప్పుడు రాజ్ తరుణ్ పైన ఆరోపణలు చేస్తుందంటూ పోలీసులు చెప్తున్నటువంటి వర్షన్. అయితే రాజ్ తరుణ్తో మరొక హీరోయిన్ సన్నిహితంగా ఉంటుంది. సో ఈ మొత్తం లావణ్య రాజ్ తరుణ్ అడ్డు తొలగించుకునేందుకు ఆ హీరోయిన్ ప్రయత్నిస్తుంది, అందుకే మా ఇద్దరి మధ్య మనస్పర్ధలు సృష్టిస్తుంది అంటూ ఆమె ఇప్పుడు కంప్లైంట్ చేసింది నార్సింగ్ పోలీస్ స్టేషన్లో. పోలీసులు ఈ కంప్లైంట్ అయితే స్వీకరించారు. మరి ఫర్దర్ దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్తారో చూడాల్సింది. మరోవైపు ఇప్పుడు లావణ్యతో పాటు ఉంటున్నటువంటి మస్తాన్ అనే వ్యక్తి పైన గతంలోనూ అటు ఆంధ్రప్రదేశ్లో మస్తాన్ పైన ఒక కేసు నమోదైంది. తనపై అఘాయిత్యానికి పాల్పడినటువంటి లావణ్య ఫిర్యాదు చేయడంతో గతంలో మస్తాన్ని కూడా పోలీసులు అరెస్ట్ చేసినటువంటి విషయం ఉంది. అయితే మస్తాన్ కూడా బయటకు వచ్చిన తర్వాత వీళ్ళ ఇద్దరు ప్రజెంట్ కోకాపేటలో ఉన్నటువంటి రాజ్ తరుణ్ ఫ్లాట్లోనే ఉంటున్నారు. సో అనూహ్యంగా తనకు ఆ ఫ్లాట్ రాయించాలి అని రాజ్ తరుణ్ ఈమె కోరడం, ఆ తర్వాత రాజ్ తరుణ్ దానికి వ్యతిరేకించడం, సో ఈ విషయం అంతా కూడా గత కొన్ని రోజుల నుండి నడుస్తుంది. ఆ క్రమంలోనే ఫిర్యాదు చేసింది అనేటువంటిది ఇటు సైడ్ నుండి వస్తున్నటువంటి వర్షన్. మరోవైపు లావణ్య మాత్రం ఇది కంప్లీట్ రాజ్ తరుణ్తో ప్రజెంట్ సినిమాలో నటిస్తున్నటువంటి మల్హోత్రా తనని ఎరాడికేట్ చేసేందుకు చూస్తుంది, తనని తొలగించేందుకు, తనని చంపేస్తామంటూ కూడా బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ లావణ్య నార్సింగ్ పోలీసులకు కంప్లైంట్ చేసింది. సో ఈ ఎంటైర్ ఇష్యూ పైన రాజ్ తరుణ్ ఇంకా స్పందించలేదు. ఆయన నుండి ఎలాంటి వర్షన్ వస్తుందో చూడాల్సింది. అయితే ఆయనకి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడినప్పుడు మాత్రం ఈ అంశాలు చెప్పుకుంటూ వస్తున్నారు. ఆమె జైలు నుండి ఎప్పుడైతే బయటికి వచ్చిందో, సో బయటికి వచ్చినప్పటి నుండి కూడా ఆ ఫ్లాట్ రాయించాలని రాజ్ తరుణ్ మీద ఒత్తిడి తేవడం, వేరే అమ్మాయితో తిరగద్దు అంటూ లావణ్యనే తిరిగి బెదిరింపులకు పాల్పడుతున్నటువంటి వర్షన్ అయితే రాజ్ తరుణ్ సన్నిహితులు చెప్తున్నారు. కానీ లావణ్య మాత్రం కంప్లీట్ వాళ్ళు చెప్తున్నటువంటి వర్షన్కి వీళ్ళు చెప్తున్నటువంటి వర్షన్కి ఎక్కడా పొంతన లేదు. ఇరువురు కూడా డిఫరెంట్ వర్షన్స్ని వినిపిస్తున్నారు. పోలీసులు ఈ ఘటన పైన కేసు నమోదు చేసి ఎట్లా దర్యాప్తు చేయబోతున్నారో చూడాల్సింది. మరొక కీలక అంశం, ఇప్పుడు ఈ రెండు డ్రగ్స్ కేసులు ఏవైతే ఉన్నాయో ఆ డ్రగ్స్ కేసులలో కూడా తనని కావాలని ఇరికించారు అనేటువంటిది లావణ్య చెప్తున్నటువంటి వర్షన్. సో ఈ రెండు డ్రగ్స్ కేసులు కూడా చూస్తే చాలా క్లియర్గా ఆమె డ్రగ్ పెడ్లింగ్ చేస్తూ కన్జ్యూమర్కి డ్రగ్ అమ్ముతున్నటువంటి క్రమంలోనే ఆమెను పట్టుకున్నట్టు గతంలో పోలీసులు స్పష్టం చేశారు. ఆమె పైన నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్లో కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించారు. కానీ ఇప్పుడు ఈమె చెప్తున్నటువంటి వర్షన్లో మాత్రం తనని కావాలని ఆ కేసులో ఇరికించారు అని చెప్పేసి చెప్తుంది. సో ఇది ఎంతవరకు ఇందులో వాస్తవం ఉంది అనేటువంటిది కూడా మరి కాసేపట్లోనే తెలనుంది. పోలీసులు ఆల్రెడీ ఈమె ఇచ్చిన కంప్లైంట్ అయితే నమోదు చేశారు. సో ఫర్దర్గా దీన్ని లీగల్ ఒపీనియన్ తీసుకొని ఏ కేసు పెట్టాలనేటువంటి వివరాలు కూడా పోలీసులు తెలుపుతున్నారు.
బట్ ప్రణీత, ఇప్పుడు మీరు చెప్తున్న ఈ so called Malvi Malhotra as well as Mayank, ఎవరు వీళ్ళిద్దరు? సహచర నటినా ఈ మాల్వీ మల్హోత్రా? సో ఈ నేపథ్యంలోనే వాళ్ళ పేర్లు బయటకు వచ్చాయా? హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రికి వాళ్ళ ఫాదర్ ఫ్రెండ్ అని చెప్పి కంప్లైంట్లో ఇందులో స్పెసిఫై చేస్తూ లావణ్య ఇచ్చింది. సో పొలిటికల్ యాంగిల్ని కూడా ఇందులోకి తీసుకొస్తోంది. ఎవరు వీళ్ళు అసలు? ఈ మాల్వీ మల్హోత్రా ఎవరు? ఆమె సోదరుడు మయాంక్ ఎవరు?
అయితే ఇప్పుడు రాజ్ తరుణ్ నటిస్తున్నటువంటి కొత్త cinema heroine Malvi Malhotra. So Malvi Malhotra సోదరుడు మయాంక్. సో వీళ్ళ ఇద్దరూ కలిసే తనను బెదిరిస్తున్నారు అనేటువంటిది లావణ్య చేస్తున్నటువంటి అలిగేషన్. సో ఇందులో పొలిటికల్ యాంగిల్ని కూడా ఇంక్లూడ్ చేశారు. మాల్వీ మల్హోత్రా తనకి చాలాసార్లు ఫోన్ చేసి బెదిరించింది. తన ఫాదర్ హిమాచల్ ప్రదేశ్
ఎందుకు బెదిరిస్తున్నట్టు?
నిజానికి ఆమె కేవలం సహచర నటి మాత్రమే, సినిమా చేయడానికి వచ్చిన సహచర నటి మాత్రమే. ఆమె లావణ్యని ఫోన్ చేసి బెదిరించాల్సిన అవసరం ఆమెకేముంది?
అయితే ఇంతకు ముందు ఏదైతే ఈ డ్రగ్స్ కేసు నమోదు కాకముందు రాజ్ తరుణ్, లావణ్య ఇద్దరు కూడా సన్నిహితంగా ఉంటూ వచ్చారు. ఎప్పుడైతే లావణ్య మీద ఈ డ్రగ్స్ కేసులు రావడంతో రాజ్ తరుణ్ లావణ్యకి దూరంగా ఉంటూ వచ్చాడు. ఆ క్రమంలోనే ఇప్పుడు సినిమా వీళ్ళిద్దరు కలిసి చేసినటువంటి సినిమా మాల్వీ మల్హోత్రాతో అప్పటి నుండి క్లోజ్గా ఉంటున్నాడు. సో రాజ్ తరుణ్ వీళ్ళిద్దరూ కూడా తమకి కావాలంటే తమకు కావాలనేటువంటి ఒక కోల్డ్ వార్ నేతృత్వంలోనే మొత్తం ఈరోజు ఈ కేసు ఫైల్ చేస్తుంది అనేటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు మాల్వీ మల్హోత్రా కూడా ఎలాంటి రెస్పాన్స్ అయితే ఇవ్వలేదు. తనని కాంటాక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసిన ఆమె అందుబాటులోకి రాలేదు.
So you mean
మరోవైపు ఇప్పుడు
to say Malvi Malhotra and Raj తరుణ్ల మధ్య ఏదైనా రిలేషన్ ఉందా? వాళ్ళిద్దరూ లవ్లో ఉన్నారా? ఈ నేపథ్యంలోనే మాల్వీ మల్హోత్రా లావణ్యని అడ్డు తప్పుకోవాలంటూ ఆమెకు ఫోన్ చేసి బెదిరించిందని చెప్పి అనుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు లావణ్య చెప్తున్నటువంటి వర్షన్ అయితే అదే. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా లావణ్య, రాజ్ తరుణ్తో పాటు మాల్వీ మల్హోత్రా ఇద్దరం కూడా రిలేషన్లో ఉన్నాము. సో వాళ్ళ రిలేషన్కి అడ్డుగా ఉన్నటువంటి వ్యక్తి లావణ్య. ఎందుకంటే ఆల్రెడీ రాజ్ తరుణ్ మొదట రిలేషన్లో ఉన్నది లావణ్యతో కాబట్టి ఆ తర్వాత ఆమె మీద డ్రగ్స్ కేసు కావడంతో ఆమెను దూరం పెట్టాడు. సో ఈ క్రమంలోనే ఇప్పుడు రాజ్ తరుణ్ ప్రెజెంట్ తీస్తున్నటువంటి సినిమా హీరోయిన్ మాల్వీ మల్హోత్రా కావడం, వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉంది కాబట్టే తన మీద ఇట్లా బెదిరింపులకు పాల్పడుతుంది అని లావణ్య ఆరోపిస్తుంది. సో ఈ కంప్లైంట్ అయితే పోలీసులు మరి కాసేపట్లోనే లీగల్ ఒపీనియన్ తీసుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేయబోతున్నారు. ఎట్లా ముందుకెళ్తారో చూడాల్సింది.
రైట్ ప్రణీత.